ఈ పని చేయడం చేయడం చేత కాకపోతే ఎమ్మెల్సీ దండే విఠల్ గారు ప్లస్ పాల్వాయి హరీష్ బాబు ఇద్దరు రాజీనామా చేయండి, ఖచ్చితంగా రాజీనామా చేయండి. సిర్పూర్ your Sirpur conflict మీరు రాజీనామా చేయండి, మీరు కబడ్దార్ రాజీనామా చేయండి. పోడు పట్టాలు ఇప్పిస్తాం మేము. వీళ్ళు రాజీనామా చేస్తే పట్టాలు వస్తాయి. రైతులారా మీరు ఈ పని, నేను బాగా సీరియస్ అవుతున్నా, రైతులారా మీరు ఈ పని చేయండి, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ మీరు ఈ పని చేయండి. మీ వల్ల కాకపోతే మీరు రాజీనామా చేయండి, ఇక పనికిరాని దద్దమ్మల మా వల్ల కాదు అని మీరు చెప్పండి. రైతులకు బరాబర్ పట్టాలు వస్తాయి, ఉప ఎన్నికలు వస్తాయి, అప్పుడు పట్టాలు వస్తాయి. ఆ పని చేయండి ముందు. రాజగోపాల్ రెడ్డి మునుగోడులో రాజీనామా చేస్తే ఎలక్షన్ జరిగినాయి, ఇప్పుడు మునుగోడు చూడండి ఎంత గొప్పగా అభివృద్ధి అవుతుందో. అట్లా పని చేయండి. ఉందా ఆ దమ్ముందా? కొంచెమైనా సిగ్గు శరం ఉండాలి. మేము ఎమ్మెల్యేగా ఎందుకు గెలిచాం, ఎమ్మెల్సీ ఎందుకు గెలిచాం చెప్పడానికి. బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఇది. పోడు భూముల కోసం పోరాటం చేస్తున్న రైతుల్ని తెల్లవారుజామున వెళ్ళి యాభై మంది పోలీసులు అరెస్ట్ చేశారు. ఎక్కడ తీసుకెళ్తున్నారో తెలియట్లేదు. ప్రజాపాలన అంటే ప్రజల వద్దకే పాలన అని అనుకున్నాం, కానీ ఇంతటి ఘోరంగా పోలీసోళ్ళు రైతుల చేతులకు బేడీలు వేసి అనుకోలేదు. చాలా దుర్మార్గం అండి. ఎక్కడ దిందా, ఎక్కడ ఎక్కడ హైదరాబాద్. రేపటికల్లా దాదాపు సీఎంతో వాళ్ళు గోడు వినిపించుకుంటుండే, ఇంతలోపే పోలీసులు మొత్తం అరెస్ట్ చేశారు. దారుణం కదా ఇది. ప్రజల వద్దకే పాలన రావాలని, మాది ప్రజాప్రభుత్వం, రైతుల కోసం పనిచేస్తుంది అని ఓట్లేసి గెలిపిస్తే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తాడు? పోలీసు వాళ్ళని పంపించమని అరెస్ట్ చేపిస్తాడు. కంచగచ్చిబౌలి అక్కడ కూడా విపరీతం చెట్లు ఉంటాయి, ఆ చెట్లను నరికి వేస్తే అప్పుడు ఎవరు స్పందించరు. ఇక్కడ మాత్రం ఈ పోడు రైతులు తరతరాలుగా కొనసాగిస్తున్న భూమిలో వాళ్ళు పంటలు వేయడానికి అనుమతి ఇవ్వట్లేదండి ఫారెస్ట్ అధికారులు. దానికోసం కొట్లాట చేస్తుంటే ఇక వీళ్ళ చేతులకు బేడీలు వేస్తాను. ఏం సాధిస్తారో మరి ఈ రాజకీయ నాయకులు, ఏం సాధిస్తారో ఈ పోలీసు వాళ్ళు ఏం సాధిస్తారో, ఫారెస్ట్ అధికారులు ఏం సాధి వాళ్ళకే తెలవాలి. వాళ్ళు వాళ్ళు సార్ కాల్ చేస్తాం, వాళ్ళకి మనం కాల్ చేద్దాం. ఇంత దారుణ దారుణ విషయం ఉండద్దండి, చాలా బాధాకరం.
అన్నా
అన్న నమస్కారం, నేను మీ ప్రస్తుతం లైవ్లో లైవ్లో ఉండి నీకు కాల్ చేస్తున్నా.
ఆ చెప్పు అన్నా. అన్నా
చెప్పు చెప్పన్న, ఏమైందన్నా?
పొద్దున మేము సామిట్పేటలో నిద్ర చేసిన అన్న నైటు.
అవును.
నిద్ర చేస్తే అక్కడి నుంచి పొద్దున లేవలే అన్న, కొంచెం సిమ్మర్ సిమ్మరే ఉండే, ఐదు ఐదున్నర అట్లా. పది మంది పోలీసు వాళ్ళు వచ్చిండ్రు.
వచ్చి మీరు పాదయాత్రగా వచ్చేటోళ్ళు మీలే కదా అని అడిగిండ్రు. మేమే అని చెప్పినాం. చెప్పిన తర్వాత సరే ఓకే కానీ మీ దాంట్లోకి వెళ్ళి లీడర్లు ఎవరని అడిగిండ్రు అన్న.
అవును.
లీడర్లు ఎవరు లేరు మా దాంట్లో, అందరం రైతులమే అని చెప్పినామన్న. తర్వాత ఇళ్ళకి వెళ్ళి ఎంచుకోండి మీరు, ఒక ఐదుగురు మాత్రమే సి సీఎంకి అలో చేస్తాం మేము, సీఎంకి కలుపుతాం, ఐదుగురు ఎంచుకోండి అన్న అన్న. అన్న మళ్ళీ మేము ఐదుగురు లేదు ఏం లేదు, మేము ప్రజాభవన్కి పోయినాక మీరు ఐదుగురు అయినా మించితే తీసుకెళ్ళాను కానీ అంతవరకు మాత్రం మేము మొత్తం మంది మొత్తం అన్నామన్న.
ఓకే.
అన్న మళ్ళీ దానికి ఒప్పుకోలే, పది మంది కానీ అన్నారు. పది మంది అంటే మేము ఇల్లే వినకున్న మళ్ళీ సరే ఓకే పిఎస్కి తీసుకెళ్తాం మిమ్మల్ని అన్నారు. మేమన్నా పిఎస్కి ఎందుకు మమ్మల్ని, మేము ఏం చెప్పుకుంటాం, మాకు పిఎస్ కోసం మమ్మల్ని మరి బంధించరాదు అని మేము అన్నాం. అనేసరికి అట్లనే ఆడు పోయిందన్న, దూరం పోయి అంత మాట్లాడుకున్నాడు, ఫోన్లలో మాట్లాడుకున్నాడు. రెండు వందల చిల్లర మంది వచ్చిందన్న ఒకేసారి, లేడీస్ ప్లస్ వీళ్ళు జెంట్స్ పోలీస్ రెండు రెండు వందల మంది చిల్లర వచ్చి రెండు బస్సులు పిలిపించిండ్రు, బస్సులు తెచ్చిండ్రు.
ఓకే.
మేము ముఖాలు కూడా కడుక్కోలేదు. స్టేషన్ కొంత పోతామని చెప్పి ఆడికి వెళ్ళి తీసుకొచ్చిందన్న.
ఉదయం ఏ టైంకి?
బస్సులల్లా జబ్బలు అట్టి ఎక్కించి దౌర్జన్యంగా ఒక్కొక్కళ్ళు ముగ్గురు ముగ్గురు బట్టి ఎక్కించిందన్న. బలిమికి ఎక్కించి పిఎస్కు తీసుకు వెళ్తామంటే మేము శామీర్పేట దాటిన తర్వాత చూసినాం ఇంకేటి తీసుకుపోయి వెళ్తామని. దాని యువతలు ఇంకో ఊరు ఉంటుంది కదా, ఆ ఊరికి వచ్చినామన్న. అబ్బా ఇలా ప్లానింగ్ వేరే ఉన్నది, మాకేటు తీసుకెళ్తానని ఆ కిటికీలలో దూకినామన్న కిందికి. దూకితే మర్ర వచ్చి మమ్మల్ని తన్నుకుంటా మర్ర బస్సుల్లో ఎక్కించి తంజోడుకున్నారా బద్మాసున్నారు మీరు అనుకుంటా మరి వీళ్ళు ఎక్కించుకొని ఆడికెళ్ళి మమ్మల్ని ఒంటేలకు పోనిచ్చు లేదు, ఒక ఏది లేదు. ఆడవాళ్ళను వేరే బస్సులు ఎక్కించిళ్ళు, మమ్మల్ని ఒక బస్సులు ఎక్కించిళ్ళు, మొత్తం అరవై చిల్లర మంది ఉన్నామన్న. అయితే ఇక తీసుకెళ్తానన్ను ఏడికి తీసుకెళ్ళి మేము ఒక్కడికి చెప్తాను, ప్రభుత్వానికి మాకు రైతులకు చెప్పేంత దమ్ము లేదనుకుంటాను, అందుకే భయపడి మమ్మల్ని వెనక్కి పంపిస్తాను పోలీసులను. పోలీసులని చెప్పి పోలీసులతో తన్నిపించుకుంటా రైతుల్ని వెనక్కి తోలుతానన్న. ప్రభుత్వానికి జనానికి ఇట్లా బుద్ధి చెప్పేంత జనానికి ఆ సదిరి చెప్పునంటానా అంటే జనానికి సమాధానం చెప్పేంత ప్రభుత్వం దగ్గర లేదా అన్న?
అవును. ప్రస్తుతం మీరు ఎక్కడ ఉన్నారు? ప్రస్తుతం మీరు ఎక్కడ ఉన్నారు అందరు కలిసి?
అన్న
ప్రస్తుతం మీరు అందరు ఒకే దగ్గర ఉన్నారా? బస్సులో వెళ్తున్నారా?
రెండు బస్సులలో ఉన్నాం, లేడీస్ లేడీస్ ప్లస్ జెంట్స్ ఒక దాంట్లో ఉన్నారు.
ఎక్కడ గజ్వేల్ పక్కన ఇప్పుడు దాటి వెళ్తున్నాడా?
బెల్లం పెళ్లి అన్నామని ఇప్పుడు బెల్లం పెళ్లి ఉన్నాం మేము.
వామ్మో, బెల్లంపల్లి.
మమ్మల్ని మరి ఆసిఫాబాద్ తీసుకెళ్తారు ఎక్కడికే కానీ మేము మాత్రం ఒక్కటే చెప్తాం. ఇంతకు ముందు రగన్నకు శంకరన్నకు అందరికీ చెప్పిన మమ్మల్ని మీడియాలు చంపని ప్లస్ వీళ్ళు మరి ప్రభుత్వం చంపుతుంది కానీ మేమైతే ఇంటికి పోము. మాకు ఏ మీడియా అన్ని మీడియాలు రావాలి, మీ తరఫున కూడా కోరుతాను మేము.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఏ మీడియా నచ్చి మమ్మల్ని ఆదుకోవాలి, లేకుండా మేము ఇంటికి పోయి చేసేది అయితే ఏం లేదు. మమ్మల్ని అంతా మాకు అన్యాయం అయితే బాగా జరుగుతుంది.
అన్న మీకు అన్యాయం జరుగుతుంది, ఒక పని చేయండి.
ఆడికెళ్ళి మేము ఈడికెళ్ళి ఆడికి పాదయాత్ర మూడు వందల నాలుగు వందల కిలోమీటర్లు వచ్చిన తర్వాత హైదరాబాద్ నుంచి మాకు మా సమస్యకు పరిష్కారం చూపి మమ్మల్ని వెనక్కి మళ్ళీ తప్పిపోయి పోలీసు వాళ్ళతోని దౌర్జన్యంగా కొట్టిపించుకుంటా రైతులని తోలుడు న్యాయమేనన్న?
అది తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పే. ఒక పని చేయండి మీరు.
అంటే తెలంగాణ న్యాయం చచ్చిపోయిందన్న, న్యాయం లేదా?
ఇక ప్రజాపాలన అంటే గిట్లనే ఉంటుందేమో.
ప్రజాపాలనలు ఏదో ప్రజా దాన్ని ఇది చేస్తాం, దర్బారు చేస్తాం, ఏదో చేస్తాం, హత్యలు కూడా కొడతాం, ఇదేనా రైతులు అది చెప్పుకోవచ్చు. ఒక రైతే అది చెప్పుకోవచ్చు అన్నలు, వందల రైతులు అంటే చెప్పేంత అవకాశం లేదు. ఆ ప్రజాపాలన ఎందుకు, ప్రజాభవన్ ఎందుకు, అవన్నీ ఎందుకన్నా? అవి అన్ని రైతుల కోసం కాదా? అవి రైతుల కోసం కాదా అన్న?
రైతుల కోసమే కానీ వాళ్ళు డ్రామా ప్లే చేస్తాను. ఒక పని చేయండి, మీరు సరక్కగా వాళ్ళు ఎక్కడ అక్కడ వెళ్ళండి, ఊరందరు కలిసి వచ్చేసి ఒక పని చేయండి, ఊరందరు కలిసి వచ్చి డైరెక్ట్ హైకోర్టు ముందు నిరసన తెలియజేద్దాం.
సరే అన్న, మేము మీ తరఫున కోరుతాను, మీడియా వాళ్ళని కూడా. మీడియా వాళ్ళు ప్రతి ఒక్క మీడియా ఎలా ఏ మీడియా అన్న కానీ మాకు సపోర్ట్ చేయాలని మీ దండం పెడతాం. కానీ మమ్మల్ని మాకు జరిగిన అన్యాయము తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి జరగలేదు ఇది వరకు. మీడియా అందరు వచ్చి మమ్మల్ని ఆదుకోవాలని మీ మీ టీవీ తరఫు నుంచి కోరుతాను అన్న మేము.
ఖచ్చితంగా ఖచ్చితంగా thank you అన్న, ఖచ్చితంగా ఫైట్ చేస్తామన్నా, ధన్యవాదాలు అన్న.
రైట్ అన్న.
ఇదండి ముఖ్యంగా పోడు రైతుల భూముల కోసం కొట్టాడ చేస్తున్న వీళ్ళని కనీసం కొంచెమన్నా రేవంత్ సర్కారుకి చిత్తశుద్ధి ఉండాలి. రెండు వందల మంది పోలీసులను పంపిస్తారా? కొంచెం సిగ్గుశరం ఉందా మీకు? రెండు వందల మంది పోలీసులను పంపిస్తారా? మహిళలు వాళ్ళకు వన్ ఫింగరు టూ ఫింగరు వస్తాయి కదా, అది కూడా దించట్లేదు వాళ్ళకు. ఎంత ఘోరం ఇది చెప్పండి. ఇంకా రేపైతే వీళ్ళు హైదరాబాద్లో చేరుకొని రేవంత్ రెడ్డికి వినతి పత్రం ఇచ్చేసి వాళ్ళ గోడు వినిపించుకుంటుండే. మధ్యలో మీలో లేనిది అర్థం కాదు. పది మంది రైతులు ఐదుగురు రండి, పదిగురు రండి, ఎందుకు వస్తారు వాళ్ళు? బరాబర్ దయ మన దిందాలో ఉన్న నాలుగు వందల ఫ్యామిలీలో అందరు ప్రతి ఒక్కరు కూడా రోడ్ ఎక్కడ మిత్రులారా, మీరు రండి. హైదరాబాద్ ఇప్పుడు పాదయాత్ర చేసుకుంటూ రావడం కాదు, ఇక ఇక రూట్ మార్చాలి కొంచెం. ఒక పని చేయండి మిత్రులారా, మీరు చేయాల్సిన మొట్టమొదటి పని నేను చెప్తా, లైన్లో ఉన్నాను ప్లీజ్.
నాలుగు వందల మంది ఆ కుటుంబాలను నేను ఒకటే చెప్తున్నా, ముందుగా మీరు ఒక పని చేయండి. హైదరాబాద్ వచ్చి revanth reddy ఇంటిని కావచ్చు, ప్రజాభవన్ని కావచ్చు, దీన్ని ముట్టడిచ్చే బదులు మీరు ఒక పని చేయండి. ఏం చేస్తారంటే ఎగ్జాక్ట్ నేను చెప్తున్నా, ఈ నాలుగు వందల కుటుంబాలు అందరు కలిసేసి పాల్వాయి హరీష్ బాబు, పాల్వాయి హరీష్ ఉన్నాడు కదా, ఎవరు ఆయన? పాల్వాయి హరీష్ ఎవరు? ఎమ్మెల్యే. ఎమ్మెల్యే కాదు, అర్థమైందా? నా దృష్టిలో ఆయన ఎమ్మెల్యే కాదు, అందుకే ఆయన ఎమ్మెల్యే అని చెప్పలేను, సిగ్గు అనిపిస్తుంది. సిరిపూర్లో ఎక్కడ లేని విధంగా ఇప్పుడు జరుగుతుంది. ఈ ఇరవై సంవత్సరాలు సిరిపూర్లో ఇంత ఘోరంగా ఏం జరగలే, రైతులకు అన్యాయం జరగలే, మహిళలకు అన్యాయం జరగలే, ఎవరికి అన్యాయం జరగలే ఇంతటి ఘోరంగా. హరీష్ బాబు ఎమ్మెల్యే అయినప్పటి నుండి సిరిపూర్లో మొత్తం దుర్మార్గం అయిపోయింది. ఎక్కడ చూసినా ఎక్కడ గొంగలు అక్కడే. పోయిన సంవత్సరం ఈ హరీష్ బాబు నాట్లేసిండు, ఎక్కడ రోడ్లలో నాట్లేసిండు బురద అవుతుందని. ఇప్పుడు ఎంత బురద అయిందండి, ఇప్పుడు నాట్లే మరి ఉందా? కొంచెం మెదడులో పెండు ఉందా, ఏముంది అంటే ఇష్యూస్ నేను మాట్లాడుతున్నా మిత్రులారా. హరీష్ బాబు ఎమ్మెల్యే ఏం చేసింది లేదు. ఈయన ఏమంటున్నాడో వెళ్ళేసి మీకు మద్దతు ఇస్తాం, మీరు వెళ్ళండి అని అటు సిరిపూర్ వెళ్ళిపోయిండు. వీళ్ళేమో ఇటు గజ్వేలు ఇటు ఇటు వస్తుంటే ఆయన సిరిపూర్ వెళ్ళిపోయిండు మధ్యలో కలిసి, వెళ్ళండి నేను మీకు మద్దతు ఇస్తాను చెప్పిండు. గెలిచిన తొమ్మిది రోజులే నేను చేపిస్తా, తొమ్మిది రోజులే పట్టాలు ఇప్పిస్తా, పోడు మూలంగా న్యాయం చేస్తా అని చెప్పిన ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యే ఏం చేస్తాను? గడ్డి బీక్తానా? ఏం చేస్తాను సిరిపూర్లో? దేనికి పని చేస్తాను ఎమ్మెల్యే? ఎమ్మెల్యేని చెప్పడం సిగ్గుచేటు భయ్, ప్లీజ్ రిజైన్ ఇమీడియట్లీ. ఇప్పుడు గమనించండి మిత్రులారా, ఈ నాలుగు వందల కుటుంబాలు కనుక పాల్వాయి హరీష్ బాబు ఇంటి చుట్టూ ఇంటిని ముట్టడి చేయండి. ముందు పాల్వాయి హరీష్ బాబు ఇంటి ముందు బీజేపీ కార్యాలయాన్ని ముట్టడి చేయండి. బీజేపీ నాయకులను తిరగనీయకండి. ఇది ఇది ఫస్ట్ స్టెప్ చేయండి. మీరు బీజేపీ నాయకులను తిరగనీయకండి, పాల్వాయి హరీష్ బాబు ఇంటిని ముట్టడి చేయండి. అప్పుడు ఈ ఎమ్మెల్యేనే సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడతాడు, సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడతాడు. ఆ ఎమ్మెల్యేనే ఆయన డబ్బులు ఖర్చు పెట్టేసి మీ నాలుగు వందల మంది రైతుల్లో లేకుంటే నలభై మంది రైతులను తీసుకుని వచ్చేసి సీఎంకి, అర్థమైందా, సీఎం దగ్గర మీ మీ డిమాండ్స్ ఏంటో చెప్తారు. తద్వారా ఏమైందంటే మీకు న్యాయం అవుతుంది. ఈ ఎమ్మెల్యే ఏం చెప్తే గంగెద్దులేగా తలుపుపకండి. దయచేసి my farmers కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఎమ్మెల్యే మాట వింటే మాత్రం మీరే నాశనం అవుతారు. గతంలో చూసినాం కోనేరు కృష్ణ ఎట్లా ఉండే, కోనేరు కోనప్ప ఫ్యామిలీ ఎట్లుండే, ఒకసారి ఆలోచించండి. ఫారెస్ట్ అధికారులు వచ్చేసి రైతుల్ని అడ్డగిస్తే రైతుల మీద ఉన్న ప్రేమతోని ఒక దెబ్బ వేసి కొట్టిండు ఫారెస్ట్ అధికారిని. అప్పుడు సుప్రీంకోర్టులో సైతం వెళ్ళిండు. ఎవరు? సుప్రీంకోర్టు వైపు ఈ కేసు వెళ్ళింది. కోనేరు కృష్ణ అరెస్ట్ అయిండు. అరెస్ట్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చిండు. అంటే ఆయన జీవితాన్ని ఆయన పణంగా పెట్టుకుంటూ కోనేరు కోనప్ప ఆ కుటుంబం మొత్తం అప్పుడు విపరీతంగా ఫైట్ చేసింది కాబట్టి కొందరికి పట్టాలు వచ్చాయి. ఇది వాస్తవం.
ఇక ఈయన ఏం చేసింది మహానుభావుడు పాల్వాయి హరీష్ పోడు భూముల కోసం జైలుకి వెళ్ళినా అది వెళ్ళినా అని చెప్తాడు. తొమ్మిది రోజుల్లో పట్టాలు ఇప్పిస్తా, ఇరవై రోజుల్లో పట్టాలు ఇప్పిస్తా, అధికారం రాగానే పట్టాలు ఇప్పిస్తా, గంగిరెద్దుల ఇద్దరం బీజేపీ ఎంపీ గెలిపించండి, నన్ను గెలిపించండి, ఇద్దరం గెలిస్తే అయిపోయింది, కేల కథం దుకాణం బంద్, మీ అందరికీ న్యాయం చేస్తానని చెప్పిండు. ఏం న్యాయం చేసింది ఈయన గంగల? అందరినీ ముంచేసిండు. ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే కొంచెం చిత్తశుద్ధి ఉండాలి కొంచెం. మీ మీ కాన్స్ అంటే సిరిపూర్ నియోజకవర్గం నుండి dimda నాలుగు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తుంటే ఆ ఎమ్మెల్యే ఏం చేయాలి? అరే నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది, నా రైతులు, నా మహిళలు, నా వృద్ధులు, నా వికలాంగులు వెళ్తాను పాదయాత్ర చేస్తాను, వాళ్ళ గోడును వినిపిస్తాను, ఇజ్జది పోతుంది నాదని చెప్పేసి ఆయనే పట్టుకొని వెళ్ళేసి revanth reddy దగ్గర కూర్చోను, లేకపోతే మంత్రుల దగ్గర కూర్చోను, అవసరమైతే ఢిల్లీలో మోడీ అపాయింట్మెంట్ తీసుకొని ఈ నాలుగు వందల కుటుంబాల గోస ఇది అని చెప్పాలి. చెప్తారు, ఆయన చెప్పాడు, ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వరు ఎవరు. అంత దుర్మార్గమైన ఎమ్మెల్యే ఉన్నాడు సిరిపూర్లో. ఈ రైతులకు న్యాయం లేదు. ఇక్కడ ఏ పార్టీ ఉంది? స్టేట్లా స్టేట్లో కాంగ్రెస్ ఉంది, లోకల్ ఎమ్మెల్యే బీజేపీ ఉన్నాడు, సెంట్రల్లో బీజేపీ ఉంది. ఓకేనా? ఇప్పుడు ఆదిలాబాద్ ఎంపీ ఎవరు? B J P. Adilabad M P B J P. Sirpur M L A ఎవరు? బీజేపీ. సెంట్రల్లో ఎవరున్నారు? బీజేపీ. రైతులందరూ దయచేసి మీరు స్టేట్ గవర్నమెంట్ ఎంత ఫోకస్ చేస్తారో బీజేపీ పార్టీ కార్యాలయాన్ని మీరు ముట్టడి చేయండి, బీజేపీ ఎమ్మెల్యే ఆఫీస్ని ముట్టడి చేయండి. పాల్వాయి హరీష్ బాబు నాలుగు వందల కుటుంబాలకి చుట్టుముట్టండి, ఖచ్చితంగా మీ ప్రాబ్లం సాల్వ్ అయితే పది రోజుల్లో మీకు పట్టాలు వస్తాయి. అదేవిధంగా రైతులందరూ మా చెప్పండి, ఎమ్మెల్యే మీకు ఓట్లేసి గెలిపించినాం మిమ్మల్ని, ఖచ్చితంగా మేము న్యాయం న్యాయం చేస్తారని. కోనేరు కోనప్ప మాట మాట మేము మోసపోయినాం, ఇక మోసపోయినా కాబట్టి నువ్వు ఏదో మాకు చేస్తావు, నువ్వేమో మాకు నెత్తిన కిరీటం పెడతాను, నేను మిమ్మల్ని గెలిపించినాం, ఇప్పుడు మీరు మాకు న్యాయం చేయండి. కోనప్ప అంటే ప్రతిపక్షంలో ఉన్నాడు, ఆయన ఇప్పుడు ఏం మాట్లాడు, ఏమైనా మీకు ఏమైనా చిన్న చిన్నగా సహాయాలు చేస్తాడేమో, ఆర్థిక సహాయాలు చేయొచ్చు, లేకపోతే అండగా ఉంటానని చెప్పచ్చు, భరోసా ఇవ్వచ్చు మీకు. అంతేగాని కోనప్ప వెళ్ళి డైరెక్ట్ రేవంత్ రెడ్డితో మాట్లాడి, కోనప్ప వెళ్ళి మోడీతో మాట్లాడలేడు. ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు ఈ పని చేయాలి. ముందు రైతులందరినీ పట్టుకొని వెళ్ళి revanth reddy కల్పించండి, రైతులందరినీ పట్టుకొని మోడీకి కల్పించండి. లేకపోతే వీళ్ళకి వీళ్ళు వేస్తారు, వీళ్ళు మళ్ళీ వీళ్ళని మళ్ళీ పోలీసులు అరెస్ట్ చేస్తారు, అంతే కదా. అందుకే దయచేసి ఇంకోటి చెప్తున్నా, సిర్పూర్ నియోజకవర్గం మిత్రులారా, కేవలం ఇది పోడు రైతుల సమస్య కేవలం dimda గ్రామస్తులే కాదు, dimda పోడు రైతులకు అందరు అండగా ఉండండి. భారీ ఎత్తున వేల సంఖ్యలో రైతులు కదిలి రండి. ఏం అరెస్ట్ చేసి ఏం చేయరు, జైల్లో ఏం పంపించరు. నామకే వాస్తే ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు ఆయా పాదయాత్రను అడ్డుకోవడం లాంటి పనులు చేస్తారు. కొంచెం ఉండాలి. నాకు తెలిసి పాల్వాయి హరీష్ బాబు గారు కడుపుకు అన్నం తినట్లే, గడ్డి తింటాడు ఆయన. ఇంతటి ఘోరం ఉంటుందా? ఇకపోతే mlc dande vittol, ఆయన కూడా చిత్తశుద్ధి లేకుండా అయిపోయింది. ఏమంటాడు ఆయన? ఏమైనా అవుతుంది ఆయన వల్ల?
కాంగ్రెస్ పార్టీ బలోపేతం, ప్రజాపాలన, రేషన్ కార్డులు, అది ఇందిరమ్మ ఇల్లు, ఇది ఇది కాదు. ఇది ఎవ ఎవరికి కావాలి? పేద పేద కావాలి కరెక్ట్. మరి ఈ బాధ ఎవరు పట్టించుకుంటారు? మరి ఏమనంటే మా పార్టీ ఇది ఇస్తుంది, అది ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పుడు ఎంత అట్టర్ ఫ్లాప్ అని అందరూ తెలుసు. రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి ఏటా రెండు సంవత్సరాలు అవుతుంది. ఇది పిచ్చి అబద్ధం. సరే, ఇది పచ్చి అబద్ధం. రెండు లక్షల ఉద్యోగాలకు దిక్కులేవు అక్కడ, సరిగా రేషన్ కార్డు రావట్లేదు, దిక్కులేదు. ఇందిరమ్మ ఇళ్ళలో అవ్వకతోకలు జరుగుతున్నాయి, నిరుపేద రావట్లేదు. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే వందల సంఖ్యలో ఉన్నాయి తప్పులు. దాని మీద దాని విషయంలో ఏం మాట్లాడు, ఏమంటారు revanth reddy వచ్చిండు మంచిగా చేస్తాడు, మంచిగా చేస్తాడు, ఏం మంచిగా తొక్కతో ఏం చేస్తాడు ఇట్లా అంటే బెదిరిస్తాడు. సూరన్న డిఫర్మేషన్ పంపిస్తాం, సూరన్న మమ్మల్ని తిడతాడు, డిఫర్మేషన్లకో మీ కేసులకో లొట్ట పీసు మీ మాటలకు భయపడే రోజులు పోయినాయి, భయపడకూడదు. రైతుల పక్షాన్ని నిలబడదాం. దయచేసి దండే విఠల్ గారు మీరు స్పందించండి. ఎమ్మెల్యే పాలు హరీష్ బాబు గారు, దండే విఠల్ గారు ఒక పని చేయండి. నెంబర్ వన్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏం పని చేయాలంటే వీళ్ళు రైతులు ఏం చేయాలి నేను చెప్పిన, ఓకే. రై ముందుగా గీత గీస్తున్నా, రైతులు బీజేపీ ఎమ్మెల్యే ఇంటిని ఎమ్మెల్యే కార్యాలయాన్ని మొత్తం నాలుగు వందల అష్ట దిగ్బంధం చేయాలి. ఎమ్మెల్యేలు బయటకు రాకుండా చేయాలి. అట్లా చేయండి ఖచ్చితంగా. సరే, నెంబర్ వన్ రైతులు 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 మాత్రం ఈ పని చేయాలి. ఇప్పుడు ఎమ్మెల్యే ఏం పని చేయాలి, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ వీళ్ళు ఏం పని చేయాలి? ఎమ్మెల్సీకి ఎట్లా రేవంత్ దగ్గరనే కదా ఎమ్మెల్సీ, దాని ఎప్పటికీ ఫంక్షన్లలో ప్రోగ్రాంలు వెళ్ళి బొకేలు ఇస్తారు ఆయన ఎమ్మెల్సీ గారు, దండే విఠల్ గారు. ఆయన ఏం చేయాలి, ఆయన ప్లస్ ఈయన ఇద్దరు కలిసేసి ఇప్పుడు మేమున్నాం అధికారంలో అని చెప్పేసి వీళ్ళు బరాబర్ cm revanth reddy దగ్గర ఓ నలభై నుండి యాభై మంది రైతుల్ని కూర్చోబెట్టేసి వాళ్ళకి ఎన్ని ఎకరాలు ఇస్తే బెటర్ అనేది అదొకటి చర్చ చేయాలి సీఎంతో. వాళ్ళే వెళ్ళి చర్చ చేస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తారు, మళ్ళీ యాత్ర చేస్తే. ఈ పని చేయండి మీరు, ఓకేనా. రెండోది ఏం పని చేయండి, ఈ పని చేయడం చేయడం చేత కాకపోతే mlc dande vittol గారు ప్లస్ పాలు హరీష్ బాబు ఇద్దరు రాజీనామా చేయండి, ఖచ్చితంగా రాజీనామా చేయండి. సిర్పూర్ your Sirpur conflict మీరు రాజీనామా చేయండి, మీరు కబడ్దార్ రాజీనామా చేయండి. పోడు పట్టాలు ఇప్పిస్తాం మేము, వీళ్ళు రాజీనామా చేస్తే పట్టాలు వస్తాయి. రైతులారా మీరు ఈ పని, నేను బాగా సీరియస్ అవుతున్నా, రైతులారా మీరు ఈ పని చేయండి, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ మీరు ఈ పని చేయండి. మీ వల్ల కాకపోతే మీరు రాజీనామా చేయండి, ఇక పనికిరాని దద్దమ్మల మా వల్ల కాదు అని మీరు చెప్పండి. రైతులకు బరాబర్ పట్టాలు వస్తాయి, ఉప ఎన్నికలు వస్తాయి, అప్పుడు పట్టాలు వస్తాయి. ఆ పని చేయండి ముందు. రాజగోపాల్ రెడ్డి మునుగోడులో రాజీనామా చేస్తే ఎలక్షన్ జరిగినాయి. ఇప్పుడు మునుగోడు చూడండి ఎంత గొప్పగా అభివృద్ధి అవుతుందో. అట్లా పని చేయండి. ఉందా ఆ దమ్ముందా? కొంచెమైనా సిగ్గు శరం ఉండాలి. మేము ఎమ్మెల్యేగా ఎందుకు గెలిచాం, ఎమ్మెల్సీ ఎందుకు గెలిచాం చెప్పడానికి.